దక్షిణ కశ్మీర్లోని పహల్గాంలో బైసారన్లో ఏప్రిల్ 22న జరిగిన ఉగ్రవాద దాడిలో 26 మంది మరణించారు. ఈ ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం pakistan మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. దాడి తర్వాత భారతదేశం కఠిన చర్యలు తీసుకుంది. సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడంతో సహా అనేక ఆంక్షలు విధించింది. pakistan దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయింది. ఈ పరిస్థితుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి రెండు దేశాల మధ్య. మన భారతదేశంతో యుద్ధానికి కాలు దువ్వుతోంది pakistan. కానీ భారత్ చేతిలో ఓడిపోతామని pakistan కి ముందే తెలుసు. సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడంతో అనేక ఆంక్షలు విధించింది ఇప్పుడు. ఇది pakistan అస్సలు తట్టుకోలేకపోతోంది. భారత్ తీసుకున్న నిర్ణయాల తర్వాత pakistan కూడా బెదిరింపులకు దిగుతోంది. నిజానికి pakistan లోలోపల వణికిపోతోందనే చెప్పాలి. ఎందుకంటే pakistan భారతదేశ సైనిక శక్తి ముందు మోకరిల్లక తప్పదు. భారత్తో పోల్చుకుంటే pakistan జనాభా పరంగా, సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ అంశాల పరంగా, అంతర్జాతీయ సహకారంలో అన్ని రంగాల్లో వెనకపడే ఉంది. మనకంటే సైనిక బలం తక్కువ, రక్షణ సేనలు తక్కువ, డబ్బు తక్కువే, అణ్వాయుధాలు చాలా తక్కువ, క్షిపణులు కూడా తక్కువ. అన్నింట్లో సగం కూడా వారికి లేవు. అసలు మన బలం ఎంత, వారి బలం ఎంత? యుద్ధం వస్తే pakistan మనతో ఎన్ని రోజులు పోరాటం చేయగలదు? ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా సైనిక బలాన్ని ర్యాంక్ చేసే సంస్థ అయిన గ్లోబల్ ఫైర్ పవర్ ప్రకారం భారతదేశంలో దాదాపు 1.44 మిలియన్ల మంది క్రియాశీలక సైనిక సిబ్బంది ఉన్నారు. భారత్ సైనిక బలంలో ప్రపంచంలోనే నాలుగో బలమైన సైనిక శక్తిగా ఉంది. pakistan 12వ స్థానంలో ఉంది. ఒకవేళ యుద్ధంలో ఇరు దేశాలు తలబడితే pakistan సైన్యం భారతదేశానికి వ్యతిరేకంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే నిలబడగలదు. ఇప్పటికే అడుక్కు తినే స్థాయిలో ఉంది pakistan. భారత్తో యుద్ధం వస్తే ఇంకా పాతాళానికి పడిపోతుందంటున్నారు అక్కడ ఆర్థిక రంగ నిపుణులు. ఆర్థికవేత్తలు ఇప్పటికే ఈ విషయాన్ని హెచ్చరించారు కూడా. విదేశీ మారక నిల్వలు అడుగంటిపోయాయి. రోజు గడవాలంటేనే విదేశాలు, విదేశీ సంస్థలు, అంతర్జాతీయ సంస్థల దగ్గర చేతులు చాచాల్సిన పరిస్థితి. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇక అంతర్గతంగా పాక్లో అనేక రాజకీయ వేర్పాటువాద సవాళ్లు ఉన్నాయి. ప్రభుత్వం, సైన్యం వీటి మధ్య కూడా సఖ్యత లేదు. ఒకవైపు ప్రత్యేక దేశం కోసం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న బలూచిస్తాన్ ఇటీవల కాలంలో పాక్కు పెద్ద తలనొప్పిగా మారింది. ఇలాంటి సమయంలో భారత్తో యుద్ధం అంటే pakistan మరింత నష్టపోవాల్సిందే. ప్రస్తుతం అమెరికా అత్యంత శక్తివంతమైన సైనిక శక్తి దేశంగా ఉంది. ఈ ర్యాంకింగ్లో రష్యా రెండో స్థానంలో ఉంది, చైనా మూడో స్థానంలో ఉంది. ఈ మూడు అగ్రరాజ్యాల తర్వాత భారత్ తదుపరి స్థానం నాలుగో స్థానంలో ఉంది. pakistan 12వ స్థానంలో ఉంది. మన దేశ సైనిక శక్తి, pakistan సైనిక శక్తి ఒకసారి చూద్దాం. మన భారత సైన్యంలో 14,55,000 మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. రిజర్వ్ సైనికుల సంఖ్య 11,55,000 మంది. సో pakistan లో అయితే 6,54,000 మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. 5,50,000 మంది రిజర్వ్ సైనికులు పనిచేస్తున్నారు.
అంటే మన సైనిక శక్తిలో సగం మంది మాత్రమే ఉన్నారు. పారామిలిటరీ దళాల సంఖ్య చూస్తే భారతదేశంలో 25,27,000 మంది సైనికులు ఉంటే pakistan దగ్గర 5 లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. pakistan సైన్యం భారత సైనిక పరిమాణంలో సగం కంటే తక్కువ. భారతదేశం చాలా పెద్ద పారామిలిటరీ దళాన్ని కలిగి ఉంది. ఇక యుద్ధ ట్యాంకుల విషయానికి వద్దాం. భారతదేశంలో 4201 యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. pakistan దగ్గర కేవలం 2627 ఉన్నాయి. భారతదేశంలో T-90 Bhishma, Arjun ట్యాంకులు, బ్రహ్మోస్ క్షిపణులతో కూడిన హైటెక్ వాహనాలు ఉన్నాయి. పినాకా రాకెట్ వ్యవస్థలు కూడా మన దేశంలో ఎన్నో ఉన్నాయి. భారతదేశంలో 1,48,594 సాయుధ వాహనాలు ఉంటే pakistan లో చాలా తక్కువ. pakistan కంటే 3 రెట్లు మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. భారతదేశం దగ్గర బోఫోర్స్, హోవిట్జర్ తుపాకులు ఉన్నాయి. చెప్పాలంటే కార్గిల్ యుద్ధంలో pakistan ను వీటితోనే మన ఆర్మీ సిబ్బంది ఓడించారు. భారత వైమానిక దళం దగ్గర 513 జెట్లతో సహా 2229 విమానాలు ఉన్నాయి. pakistan దగ్గర 1399 విమానాలు ఉన్నాయి. వాటిలో కేవలం 328 మాత్రమే యుద్ధ విమానాలు. హెలికాప్టర్ల విషయంలో కూడా భారత్ ఫస్ట్. భారత్ దగ్గర 80 అటాక్ హెలికాప్టర్లు ఉంటే pakistan దగ్గర 57 మాత్రమే ఉన్నాయి. భారత వైమానిక దళం దగ్గర రాఫెల్ ఫైటర్ జెట్లు, సుఖోయ్ Su-30 MK, అలాగే మిరాజ్ 2000, MiG-29 fighter జెట్లు ఉన్నాయి. బ్రహ్మోస్, అస్త్రా, రుద్రం, ఆకాష్ వంటి క్షిపణి వ్యవస్థల్లో వీటిని అమర్చారు. pakistan దగ్గర JF-17 thunder, అలాగే A-16 Mirage వంటి యుద్ధ విమానాలు మాత్రమే ఉన్నాయి. ఇక భారత నావికాదళం. భారత నావికాదళం ముందు pakistan నావికాదళం చాలా బలహీనంగా ఉంది. యుద్ధ నౌకలు జలాంతర్గాముల్లో pak భారత్ కంటే వెనుకబడి ఉంది. భారత్లో మొత్తం 293 నావికాదళ నౌకలు, 18 జలాంతర్గాములు ఉన్నాయి. pakistan దగ్గర 121 నావికాదళ నౌకలు, 8 జలాంతర్గాములు ఉన్నాయి. మన దగ్గర 2 విమాన వాహన నౌకలు ఉన్నాయి. pakistan దగ్గర ఒక్కటి కూడా లేదు. వేరే దేశం నుంచి వారు వీటిని అక్కడకు తెచ్చుకోవాల్సిందే. భారతదేశం దగ్గర 13 డ్రోన్లు ఉండగా pak దగ్గర వీటి సంఖ్య శూన్యం. భారత నావికాదళంలో మొత్తం 1,42,252 మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. ఇక ట్యాంకులు భారత్ దగ్గర 4614 ఉంటే pakistan దగ్గర యుద్ధ ట్యాంకులు 3742 ఉన్నాయి. ఇక చెప్పాల్సింది న్యూక్లియర్ ఆయుధాలు. భారత్ దగ్గర 180 ఉన్నాయి. pakistan దగ్గర 170 ఉన్నాయి. ఇక రక్షణ బడ్జెట్ గురించి చూస్తే భారత్ రక్షణ బడ్జెట్ ప్రతి ఏడాది 6,25,000 కోట్లు. pakistan రక్షణ బడ్జెట్ ప్రతి ఏడాది 63,700 కోట్లు. ఎంత వ్యత్యాసం ఉందో మీరే గమనించవచ్చు. ఇక భారతదేశ సైన్యం అధునాతన యుద్ధ సామాగ్రి కలిగి ఉంది. అర్జున్ మెయిన్ బాటిల్ ట్యాంకులు, T-90 beam ట్యాంకులు, పినాకా మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్లు, బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు, హెవిట్జర్లు, ఇతర ఆధునిక ఫిరంగి దళాలు భారత్ దగ్గర ఎన్నో ఉన్నాయి. భారత సైన్యం కేవలం సంఖ్యల పరంగానే కాదు, బలమైన సాంకేతికతను ఉపయోగిస్తోంది. తయారీ కూడా మన దగ్గరే. వ్యూహాత్మక స్థానాల్లో కూడా బాగా మెరుగ్గా పనిచేస్తుంది. రెండు దేశాలకు శక్తివంతమైన సైన్యాలు ఉన్నప్పటికీ భారతదేశ సైన్యం 3 దళాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దళం వాటికంటే చాలా పెద్దది. అయితే 10 రోజుల కంటే ఎక్కువ మనతో pakistan యుద్ధం చేయలేదంటున్నారు ఇప్పటికే రక్షణ రంగ నిపుణులు.
అయితే ఇక్కడ అణ్వాయుధాల గురించి చర్చించుకోవాలి. మన దేశం దగ్గర 180 ఉన్నాయి, pakistan దగ్గర 170 అణ్వాయుధాలు ఉన్నాయి. అయితే భారత్ ఇక్కడ ఒక అంశాన్ని పాటిస్తోంది, నో ఫస్ట్ యూజ్ అనేది ఇక్కడ పాటిస్తోంది. అంటే మొదటి ఎవరైనా దాడి చేస్తేనే వారిపై దాడి చేస్తుంది భారతదేశం. కానీ pakistan అలా కాదు, న్యూక్లియర్ దాడికి దిగే ప్రమాదం ఉంది. రెండు దేశాల్లో అణ్వాయుధాల వినియోగంపై నిర్ణయం తీసుకునే అధికారం ప్రధానమంత్రులకే ఉంటుంది. మన భారతదేశం మాత్రం ఎప్పుడూ కూడా ఎవరి మీద అణ్వాయుధాన్ని ప్రయోగించదు. ఒకవేళ మన దేశం మీదకి ఎవరైనా ప్రయోగిస్తే మాత్రం క్షణాల్లోనే అణ్వాయుధాన్ని ప్రయోగిస్తుంది. భారత్లో అణ్వాయుధాల ప్రధాన నిల్వ కేంద్రాలు కల్పక్కం, పోఖ్రాన్, తారాపూర్, ట్రాంబే ఈ ప్రాంతాల్లో ఇవి ఉన్నాయి. ఒకవేళ శత్రువు అణుదాడి చేస్తే మాత్రం భారత్ ప్రత్యుత్తరంగా నిమిషాల్లోనే అణు ఆయుధాలు ఉపయోగిస్తుంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించదు. కానీ pakistan విధానం దీనికి భిన్నం. అవసరమైతే ముందు వారు ఈ దాడి కూడా చేస్తారు. పాకిస్తాన్లోని అణ్వాయుధ వినియోగ నిర్ణయాలు నేషనల్ కమాండ్ అథారిటీ తీసుకుంటుంది. భారత్లో అయితే న్యూక్లియర్ కమాండ్ అథారిటీ ఆధీనంలో ఉంటుంది. దీనికి ప్రధాని కీలక పాత్ర వహిస్తారు మన దేశంలో. గత 5 సంవత్సరాల్లో ప్రపంచంలో అత్యధిక ఆయుధాలు కొనుగోలు చేసిన దేశం కూడా భారత్. ఇక గత బడ్జెట్ చూస్తే 6,22,000 కోట్ల రూపాయలు రక్షణ రంగానికే కేటాయించారు మన దేశంలో. పహల్గాం ఉగ్రదాడికి భారత్ చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. ఈ దాడి చేసిన ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి మట్టిలో కలిపేస్తామని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హెచ్చరికలు చేశారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ కూడా తీవ్రంగా స్పందించారు. నేరుగా యుద్ధ మార్గాన్ని ఎంచుకోకుండా భారత్ పలు దౌత్య ఆర్థిక పరంగా చర్యలు ఎప్పటికే తీసుకుంది. మన దేశంలో pakistan పౌరులు ఎవరూ ఉండకుండా ఒక డెడ్లైన్ ఇచ్చింది. ఇప్పటికే మెడికల్ వీసాలు తీసుకున్న వారు కూడా ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఇక పాకిస్తాన్లో ఉన్న భారతీయులు కూడా అందరూ భారత్ వచ్చేస్తున్నారు. యుద్ధం విషయంలో భారత్ పెట్టుకున్న రూల్ మాత్రం ఎప్పటికీ మారదు. మొదట ప్రత్యర్థి దాడి చేస్తేనే దానికి ప్రతిస్పందించడం తప్ప భారత్ ఎన్నడూ మొదటి యుద్ధానికి కాలుదువ్వదు. ప్రస్తుతం ఇరు దేశాలు సరిహద్దుల దగ్గర పర్యవేక్షణ పెరిగినా, సైన్యం ఆయుధాలు మోహరించినా యుద్ధం జరగడం అనేది చివరి పరిష్కారంగా మాత్రమే రెండు దేశాలు భావిస్తున్నాయి. ఎందుకంటే ఒకసారి యుద్ధం కనుక ప్రారంభమైతే రెండు దేశాలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. దాని తర్వాత పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆ దేశాల్లో ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. సైనిక పరంగా pakistan కంటే అత్యంత బలంగా ఉన్న భారత్ pak కవ్విస్తే తప్ప యుద్ధ భూమిలో అడుగుపెట్టదు. అయితే pakistan దగ్గర అణ్వాయుధాలు భారీగా ఉండడంతో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అందుకే వారు రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. మరి చూడాలి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో. భారత్ అయితే అన్నిటికీ సిద్ధమనే విషయాన్ని కూడా తెలియజేస్తోంది.